పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. ఈ ఉదయకాలపు దైవ ధ్యానము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఒక చక్కని మరి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే దినదినము దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నారు. ఎంతో ఆధ్యాత్మిక ఎదుగుదలలో మన దేవునికి సమీపముగా రావటానికి దేవుని కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మరి పదిహేడో వచనం మొదటి లైన్ చూద్దాము చూడండి. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను. దేవుడు మరి ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. చాలా మంది వారి జీవితాలలో మరి వారికి ఉన్నటువంటి కష్టాలను, శ్రమలను, పోరాటాలను, అపవాది కలుగు చేసేటటువంటి అనేకమైనటువంటి పోరాటాలను బట్టి నాకు బ్రతకాలని లేదండి, చనిపోవాలనిపిస్తుంది, నా బిడ్డ మారలేదు, సెటిల్ అవ్వలేదు, నా కుటుంబంలో భయంకరమైనటువంటి ఆర్థిక లోటు, నేను ఈ వెట్టి పని చేసి చేసి అలసిపోతున్నాను, నా శరీరం సహకరించటం లేదు, ఇక నా భవిష్యత్తు ఏమవుతుందో నాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను అని యవ్వనస్తులుగా అనుకుంటున్నారేమో, కుటుంబాన్ని పోషిస్తున్న యజమానులుగా మీరు అనుకుంటున్నారేమో, స్త్రీగా నీ కుటుంబంలో నీ పాత్రను పోషిస్తూ ఇంకా నా కుటుంబం ఇక బాగుపడదు, నేను కొన్ని సంవత్సరాలుగా మరి ఎంతగానో దేవుణ్ణి కనిపెట్టుకొని ఉన్నాను కానీ నాకు విడుదల రావట్లేదు అని మరి నీ హృదయంలో ఒక తలంపు అపవాది పుట్టిస్తున్నాడేమో, నేను చనిపోవాలి అనే తలంపు పుట్టిస్తున్నాడేమో. ఇది అపవాది కలుగు చేసేటటువంటి తలంపండి. మనము కొన్ని నిరాశల గుండా, కొన్ని అపజయాల గుండా మనం వెళుతున్నప్పుడు ఎందుకు నాకు ఈ బ్రతుకు, ఇక వద్దు, ఇక చాలిస్తే బాగుండు అనుకునే వాళ్ళు లోకంలో ఎంతో మంది ఉన్నారండి. ఒక్కొక్కసారి నా హృదయంలో కూడా మరి విశ్వాసంలో బలహీనంగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నా మనసులో కూడా కొన్నిసార్లు నీ అను నీ అనుభవం ఈ అనుభవం గుండా నేను వెళ్ళి ఉన్నాను. అందుకే నేను దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానము మరి ఈ రోజు మనందరికీ మరి ఎవరైతే నిరాశ నిస్పృహల్లో ఈ బ్రతుకు ఇక వద్దు చాలిద్దామని అనుకుంటున్నారో వారికి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం అండి. నీవు చావనే చావవు, సజీవుడవై దేవుని క్రియలను వివరించెదవు. సజీవుడవై సజీవులై దేవుని క్రియలను వివరించెదవు. సజీవు సజీవులమై దేవుని క్రియలను వివరించెదము. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ మనం సజీవులమండి. ఎందుకంటే మన దేవుడు జీవము కలిగిన దేవుడు, యుగ యుగములకు సజీవుడు. ఆయనతో ఉన్న మనము, ఆయన జీవం మనలో ఉన్నది కనుక మన యుగ యుగములకు సజీవులము కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఎవరికైనా మాకొద్దండి బ్రతుకు చాలిస్తాము అనే వారి హృదయాల్లో ఈ దినమే ఇట్టి ఆలోచన యేసు నామంలో బ్రేక్ అయిపోవును కాక. దేవుడు మిమ్మల్ని సజీవులుగా ఉంచి తన పని కొరకు బహుగా వాడుకొనును కాక. ఇట్టి వాగ్దానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఎంతో మంది ప్రభా ఉద్యోగాలు లేక నిరుత్సాహముతో ఇక వద్దు మాకు ఈ బ్రతుకు చాలిద్దాం అనుకునేవారు ఉన్నారయ్యా. జీవనోపాధి లేక, కుటుంబాలు గడవక, అప్పుల భారాలతో, వివాహాలు కాక, గర్భాలు మూయబడి ఎన్నో సమస్యలతో ఇక ఈ బ్రతుకు వద్దు మేము చాలిద్దాం అనుకునేవారు ఎంతో మంది ఉన్నారయ్యా. అట్టి బిడ్డలందరి కోసం ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, సజీవులుగా ఉంచి మీ పని చేసే నాయన బిడ్డలుగా, మిమ్మల్ని ప్రకటించే బిడ్డలుగా నాయన మీరు ఆయుత్తపరచండి, కుటుంబాలను కట్టండి, అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. ఈ రోగ బాధను నేను భరించలేను, ఇక చనిపోతే బాగుండు అని ఆత్మహత్య ప్రయత్నాలు చేసే దురాత్మలను బంధిస్తున్నాం యేసునామములో. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా, చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా, గృహాల చుట్టూ మీ కాపుదల ఉంచండి అయ్యా. ప్రతి విధమైన అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావాన్ని ప్రజల మీద కొట్టివేస్తూ ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఎండ తీవ్రత ప్రజల మీద లేకుండా మీ కాపుదల ఉంచమని అయ్యా, మా కుటుంబాన్ని కూడా మీరు ఆదరించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.